హాయ్ అండి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. దేవీ నవరాత్రుల శుభాకాంక్షలు. మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అవతారంలో దర్శనమిస్తారు కాబట్టి ఇంకా ఈరోజు పూజకి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. పీఠము చాలా సింపుల్గా సులువుగా పెట్టుకుంటానండి. 9 రోజులు అమ్మవారిని ఆరాధిస్తే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, సకల సౌభాగ్యాలు కలుగుతాయి, ఎటువంటి కష్టాలున్నా సరే తీరిపోతాయి అన్నమాట. ఇంకా ఇక్కడైతే కాళ్ళకి పసుపు రాసుకుంటున్నాను. ఇంకా ఉదయాన్నే లేచి అన్ని పనులు చేసుకొని ఇంకా మొహానికి పసుపు రాసుకొని స్నానం చేసే నీళ్ళలో కొద్దిగా పసుపు వేసుకొని తలస్నానం చేసి వచ్చి ఇలాగైతే రెడీ అయిపోయాను. ఇంకా బాలా త్రిపుర సుందరి అవతారంలో అమ్మవారు దర్శనం ఇస్తుంది కాబట్టి అమ్మవారికి ఇష్టమైన కనకాంబరము కలరు చీర కట్టుకున్నాను. ఇంకా ఇక్కడ నైవేద్యం విషయానికి వస్తే కట్టు పొంగలి తయారు చేసుకున్నానండి నైవేద్యము. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అన్నప్రసాదాన్ని మనము నైవేద్యంగా పెడుతూ ఉంటాం కదా దేవి నవరాత్రులలో. ఇంకా ఎవరైతే చూస్తున్నారో, మొదటిగా చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ చాలామంది చాలా బాగా చూస్తున్నారు. అదేవిధంగా చూసేవాళ్ళు తప్పకుండా మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడైతే చూసారు కదా, కట్టు పొంగలి అయితే నైవేద్యంగా చేసుకున్నాను. ఇంకా నైవేద్యం రెడీ చేసుకుంటూనే పీఠం అంతా అలంకరణ తయారు చేసుకు పెట్టుకున్నాను. పూజకు అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా నేను ఎప్పుడైనా సరే ఇటు ప్రసాదాలు వంట చేసుకుంటూ ఇంకా పూజకు సంబంధించినవన్నీ తయారు చేసి పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడైతే తులసి పూజ మొదటిగా చేసుకుంటాను. అందరికీ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు. ఇంకా అమ్మవారు శక్తి స్వరూపిణి కదా. మనము ఈ దేవి నవరాత్రుల్లో అందరికీ చాలా బాగా ఆరాధించాలని ఉంటుంది అమ్మవారిని. కాకపోతే భయపడుతూ ఉంటాము, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది భయపడుతూ ఉంటాము. పీఠం అయితే సులువుగా పెట్టుకోవచ్చండి, కలుషం పెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంట్లో అమ్మవారి ఫోటో, కనకదుర్గాదేవి ఫోటో కానీ లేదంటే దుర్గాదేవి ఫోటో కానీ ఉంటే చేసుకోవచ్చు. ఇంకా విజయవాడ కనకదుర్గాదేవి ఫోటో ఉంటే చాలా మంచిది. ఇంకా ఫోటో పెట్టుకొని చక్కగా ఒక పీట పెట్టుకొని ఆ పీట పైన ఎర్రగుడ్డ వేసి ఇంకా మనము పసుపు గౌరమ్మ ఉంటుంది కదా, పసుపు గౌరమ్మని తయారు చేసి పెట్టుకొని ఇంకా నిమ్మకాయలకు కుంకుమార్చన చేసుకుంటూ అయితే చేస్తూ ఉంటానండి. ఇది చాలా సులువుగా ఆచరించవచ్చు, పెద్ద భయపడాల్సిన అవసరం ఏమి లేదు. ఎందుకంటే మనము కలశ స్థాపన చేసి పీఠం పెట్టుకుంటే చాలా నిష్టా నియమాలు పాటించాలి. ఇలా కూడా నిష్టా నియమాలు పాటించాలి. కాకపోతే ఏదైనా వీలు కానప్పుడు, ఏదైనా ఇబ్బంది సంభవించినప్పుడు మనము పీఠముని సులువుగా తీసుకోవచ్చు. ఇంట్లో ఎవరైనా సరే పీఠాన్ని తీసి పక్కకు పెట్టుకునే అవకాశం ఉండేలాగా అయితే నేను పూజలు చేసుకుంటానండి. ఇంకా అమ్మవారిని ఎలా వీలైతే అలాగా ఆరాధించుకుంటూ ఉంటాను.
ఎందుకంటే కఠినమైనవి ఉంటూ ఉంటాయి. కలశ స్థాపన చేస్తే మనము చాలా ఇంట్లో ప్రతి ఒక్కరూ చాలా పద్ధతిగా ఉండాలి, నిష్ఠా నియమంగా ఉండాలి. కాకపోతే ఇలా ఫోటో పెట్టుకొని కూడా సులువుగా ఆరాధించవచ్చు. ఒకవేళ ఫోటో పెట్టుకునే అవకాశం లేకపోతే గనక మనము పూజా మందిరంలోనే కనకదుర్గాదేవి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటో ముందు పసుపు గౌరమ్మని తయారు చేసి పెట్టుకొని ఇంకా అమ్మవారికి ఏ ఏ రోజు ఏ ఏ అవతారాలు ఆ చీర కట్టుకొని చక్కగా ఉంటే, వీలైతే ఆ చీరలు ఆ కలర్లు ఉంటే ఆ చీర కట్టుకొని యథాశక్తిగా నైవేద్యం ఏదైనా ఒక రకం నైవేద్యం వండి పెట్టుకొని ఇంకా ఏ అవతారము ధరిస్తుందో ఆ అమ్మవారు ఆ అవతారానికి సంబంధించిన అష్టోత్తర నామావళి చదువుకొని కుంకుమార్చన కూడా చేసుకోవచ్చు. మామూలుగా పూజా మందిరంలో నిమ్మకాయలు పెట్టుకొని ఆ నిమ్మకాయల మీద తమలపాకులు పెట్టి కుంకుమార్చన చేసుకున్నాం అనుకోండి, చాలా శుభప్రదం. అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే ముందు ఇలా పీట పెట్టుకునే అవకాశం లేనప్పుడైతే పూజా మందిరంలోనే పసుపు గౌరమ్మని పెట్టుకొని అమ్మవారికి యథాశక్తిగా నైవేద్యాన్ని పెట్టి అయితే ఆరాధించేదాన్ని. ఇంకా అలా చిన్న చిన్నగా చేసుకుంటూ అమ్మవారు అయితే పీఠం పెట్టుకునే అవకాశం కల్పిస్తున్నది. పోయిన సంవత్సరం చాలా అద్భుతంగా చేసుకున్నానండి. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, వీలైతే చూడండి. ఇంక ఇలా పీట పెట్టుకొని ఇంకా దీపారాధన చేసుకున్నాను చూసారా. నిత్య దీపారాధన చేసుకొని ఇంకా అక్కడ పూజకి అన్నీ సిద్ధం చేసి పెట్టుకొని పువ్వులు అన్నీ అలంకరణ చేసి నైవేద్యం పెట్టిన తర్వాత ఇంకా ఇలా పీట మీద కూడా మనము ఇలాగ దీపపు కుందులలో నూనె వేసి వత్తులు వేసి దీపాన్ని వెలిగించుకొని నైవేద్యం సిద్ధం చేసి పెట్టుకొని ఇంకా ఇలాగైతే చేసుకుంటానండి. చాలా సులువుగా చేసుకోవచ్చు. ఇంకా మనము ఏదైనా జాబ్ హోల్డర్స్ అయి ఉండి జాబ్ చేసేటప్పుడు కూడా ఇలా చిన్నగా సులువుగా పీట పెట్టుకొని మనం ఆరాధిస్తే ఏంటంటే మనకి ఒక అద్భుతమైన వైబ్రేషన్స్ అనేటివి వస్తూ ఉంటాయి. పూజ మందిరంలో పెట్టుకుంటే అది వేరేలాగా ఉంటుంది, ఇలా పీట పెట్టుకుంటే ఇలాగుంటుంది. చూసారు కదా ఇక్కడ పీట. ఇంక ఇక్కడ నైవేద్యం పెట్టుకొని ఒక ఇత్తడి ప్లేట్లో 2 తమలపాకులు పెట్టుకొని ఇలా 2 నిమ్మకాయలు అయితే పెట్టుకొని గంధము కుంకుమతో బొట్లు పెట్టుకున్నాను. ఇంకా పువ్వులతో అలంకరణ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక మామూలుగా ఒక గంగాళం లాంటి పాత్ర తీసుకున్నాను, లేదంటే ఇత్తడి ప్లేట్ తీసుకొని అందులో బియ్యం పోసి పసుపు గౌరమ్మని తయారు చేసి పెట్టుకొని వస్త్రము, తర్వాత పోకల్లో 2 పోకలు ఉంటాయి కదండి. నల్ల వక్కలు అయితేనేమో మనకి లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. తర్వాత మనకి పోక ఉంటుంది కదా, ఇది గణపతి స్వరూపంగా భావిస్తాము. ఇంకా ఆ పోక ఒకటి వక్క ఒకటి పెట్టి ఒక రూపాయి కాయన పెట్టి వస్త్రం వేసుకుంటే అమ్మవారు ఇలాగా తయారు చేసి పెట్టుకున్నాను పసుపుతో. ఇంకా ఇలాగ దుర్గాదేవి ఫోటో ఉంది కదా, ఆ ఫోటోకి వస్త్రం వేసుకొని పువ్వులతో అలంకరణ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇలాగా పెట్టుకున్న తర్వాత ఇంకా పువ్వులతో అర్చన చేసుకుంటానన్నమాట. దీపారాధన చేసిన తర్వాత దీపము దగ్గర ఇలాగ పువ్వులు పెట్టి ఇలా అలంకరణ అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా మొదటి రోజు బాలా త్రిపుర సుందరి అవతారం కాబట్టి ఆ అమ్మవారికి సంబంధించిన నామావళి చదువుకుంటాను. ముందైతే ఒక పాత్ర, పంచపాత్ర ఉంటుంది కదా, ఆ పంచపాత్రలో కొద్దిగా నీళ్ళు ఉంటాయి. నీళ్ళలో ఒక పువ్వు వేసి గంగాదేవిని ఆవాహన చేసి ఇంకా ఆ నీళ్ళన్నీ ఇంకా చల్లుతానన్నమాట. ఓం శ్రీ గంగాదేవి నమో నమః ఆవాహయామి, గంగాదేవి నమో నమః ఆవాహయామి, ఓం గంగా నర్మదా సింధు కావేరి కృష్ణ సమస్త నదీ జలం ఆవాహయామి అని ఇలా 3 సార్లు చదువుకున్న తర్వాత ఆ పువ్వుతో నీళ్ళన్నీ చల్లుతానన్నమాట. ఎందుకంటే మనము శుద్ధి చేసినట్టు ఈ పువ్వుతో నీళ్లు చల్లితే మనము ఏదైనా సరే శుద్ధి అయిపోతుంది. తర్వాత ఇంకా ఈ నీళ్ళని తీసుకొని ముందుగా మహాగణపతిని మనము నమస్కారం చేసి ఆవాహన మంత్రాన్ని చదువుకోవాలి. ఓం గం గణపతి నమో నమః, ఓం గం గణపతి నమో నమః ఒక 5 సార్లు చదువుకొని ఓం మహాగణపతి నమో నమః ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, ఆద్యోద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అని చదువుకున్న తర్వాత మళ్ళీ గణపతి దగ్గర కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు వేసి నమస్కారాన్ని పెట్టుకొని ఒక బెల్లం ముక్కని పెట్టుకొని తర్వాత పువ్వులతో గం గణపతి నమో నమః, గం గణపతి నమో నమః అని పువ్వులతో ఒక 11 సార్లు 11 పువ్వులతోటి అర్చించిన తర్వాత ఇంకా అమ్మవారిని ఆవాహన చేసుకోవాలి. ఇంకా ఈరోజు మొదటి వారము మొదటి రోజు మనకి బాలా త్రిపుర సుందరి దేవతగా దర్శనమిస్తుంది కాబట్టి ఓం బాలా త్రిపుర సుందరి దేవతాయ నమో నమః ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, అద్యోద్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అని ఒక 3 సార్లు నీళ్లు జీలకరించిన తర్వాత కొద్దిగా పసుపు కుంకుమలు అక్షంతలు గంధము వేసి అమ్మవారిని ఆవాహన మంత్రాన్ని చదివిన తర్వాత ఇంకా పువ్వులతో అర్చన చేసుకోవచ్చు. ఇంకా పువ్వుల విషయానికి వస్తే అష్టోత్తర నామావళి ఉంటుంది కదా, మామూలుగా మనకి లలిత సహస్రనామము బుక్లో అష్టోత్తర నామాలు ఉంటాయి. ప్రతి ఒక్క అమ్మవారి అష్టోత్తర నామాలు ఉంటాయి. 9 నవరాత్రులలో 9 దేవతలకు సంబంధించిన మనకి అష్టోత్తర నామావళి ఉంటుంది. ఆ అష్టోత్తర నామావళిని చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు వేసుకుంటూ అమ్మవారిని ఇంకా అష్టోత్తర నామావళితో ఆరాధన చేసిన తర్వాత ఇంకా నిమ్మకాయలు ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలలో మనము ఆ నిమ్మకాయలకు కుంకుమార్చన చేసుకుంటానండి. కుంకుమార్చన విషయానికి వస్తే ఈ దేవీ నవరాత్రులలో కుంకుమార్చన ఎంత చేసుకుంటే అంత సౌభాగ్యము మనకి. ఇంకా వీలైనంత మట్టుకు మనము కుంకుమార్చనని చేసుకోవాలి. ఆ కుంకుమని నుదిటిలో ధరిస్తే మనకి ఎంత శక్తి వస్తుందో, మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి, మంచి కలగా ఉంటాము, లక్ష్మీ కళ ప్రాప్తిస్తుంది. తర్వాత ఆ బొట్టును ధరించి ప్రతిరోజు ధరిస్తే మనకి ఎంత అద్భుతమైన ఫలితాలు లభిస్తాయో అంత అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. నుదుటి బొట్టు కుంకుమగా పెట్టుకోవాలి. ఇంకా నేను ప్రతి శుక్రవారము కూడా కుంకుమార్చన చేసుకుంటాను. ఇంకా ఆ బొట్టునే ధరిస్తానన్నమాట. ఇంక ఇక్కడ పువ్వులతో అర్చన చేసుకొని తర్వాత బుక్లో ఉన్న నామాలతో అర్చన చేసుకున్న తర్వాత ఇంకా పువ్వులతో కూడా ఎంత వీలైతే అంత బాగా అమ్మవారి నామాన్ని చదువుకుంటూ అర్చన చేసుకోవడమే అండి. ఇంక ఇలా సులువుగా చేసుకోవచ్చు. ఇంకా నిమ్మకాయలకు కుంకుమార్చన చేసుకునేటప్పుడు శ్రీమాత్రే నమః అని కానీ గం దుమ్ దుర్గాయే కానీ, శ్రీమాత్రే నమః కానీ, దుమ్ దుర్గాయే నమో నమః కానీ, లేదంటే ఏ వారము ఏ దేవతను మనం ఆరాధిస్తున్నామో ఆ దేవతను నామాన్ని కానీ, ఓం బాలా త్రిపుర సుందరి దేవతాయ నమో నమః అని కానీ, ఇలాగ మనము నామాన్ని చదువుకుంటూ కుంకుమార్చన చేసుకున్న తర్వాత చక్కగా హారతిని మామూలుగా అష్టోత్తర నామావళి అయిన తర్వాత ఒకసారి హారతి ఇస్తాను. తర్వాత కుంకుమార్చన చేసుకున్న తర్వాత హారతి ఇస్తాను. ఇంకా వీలైతే ప్రతిరోజు కొబ్బరికాయలు కొట్టుకోవడము, ఇంకా యథాశక్తిగా మనము నైవేద్యాన్ని పెట్టుకోవడము, యథాశక్తిగా మనకి తోచిన విధంగా చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు బాలా త్రిపుర సుందరి అవతారము కాబట్టి పిల్లలని పిలిచి అయితే పిల్లలకి తప్పకుండా పసుపు కుంకుమలు పెట్టి, ఇంకా ఏవైతే ప్రసాదాలు చేస్తానో ఆ ప్రసాదాలను పెట్టి ఇంకా ఇంట్లోనే తినేలాగా చూస్తూ ఉంటాను. ఇంకా ఈ దేవీ నవరాత్రులో మొదటి రోజు నుంచి మొదలు పెడితే 9 నవరాత్రులు 9 రోజులు, ఇంకా 9 అంటే మొదటి రోజు మొదటి సంవత్సరము అమ్మాయిని, రెండో రోజు రెండో సంవత్సరం అమ్మాయి, ఇలాగ సంవత్సరాలు, మూడో రోజు 3 సంవత్సరాల అమ్మాయిలు ఇలాగ దొరికితే వాళ్ళకి పసుపు కుంకుమలు పెట్టి ఆరాధించడము చాలా అద్భుతమైనది. ఎవరైనా సంతానం లేకపోతే ఇలాగ చేసుకుంటే సంతానం కూడా కలుగుతుంది. ఎందుకంటే నేను పెళ్ళైన కొత్తలో ఇంకా సంతానం కోసం అయితే చేశానండి. ఇంకా అలాగ చేసి వాళ్ళకి మనకి చండీ అవతారం వస్తుంది కదా, ఇంకా ఆ చండీ అవతారము రోజు మనము ఆ పిల్లలకి చక్కగా మనము ఏవైనా గాజులు, యథాశక్తిగా గాజులు, తర్వాత బొట్లు, ఇంకా ఏవి కావాలనుకుంటే అవి ఇవ్వచ్చు. ఇంకా బట్టలు కూడా పెట్టొచ్చు శక్తి ఉంటే. ఇంకా నేనైతే గాజులు లేదంటే ఏమైనా వాళ్ళకి వాళ్ళు ఏవైతే ఇష్టపడతారో ఏవైతే పెట్టుకుంటారో, ఇంకా బొట్టుకు సంబంధించిన ఏవైనా కలర్స్తో సంబంధించిన బాక్సెస్ కానీ గాజులు కానీ ఇలాగ ఏదో ఒకటి వాళ్ళకి ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఇలాగ ప్రతి నవరాత్రికి అయితే ఇలాగైతే అమ్మవారిని ఆరాధించుకుంటున్నాను. చాలా బాగా అనిపిస్తుందండి. ఒకవేళ మొదలు పెట్టడము ఎలాగంటే ముందు సులువుగా గౌరమ్మని చేసుకొని, అంటే పసుపు గౌరమ్మని చేసుకొని పూజా మందిరంలో పెట్టుకొని అష్టోత్తరనామాలు చదువుకుంటూ మనము నైవేద్యం వండి పెట్టి ఆ నైవేద్యాన్ని పిల్లలకి ప్రసాదంగా పంచడము, బయట వాళ్ళకి ప్రసాదంగా పంచి ఇలాగ నిష్ఠగా ఉంటూ అలా చేసుకుంటూ ఉంటుండే మనకి బాగా అనిపించిందండి. మనసుకి చాలా సంతోషంగా అనిపించింది. ఆ సంవత్సరం చాలా హ్యాపీగా అనిపించింది. అమ్మవారు మనని కరుణిస్తారు అని మనకు ఒక దృఢమైన నమ్మకం వస్తుందనుకోండి, ఆటోమేటికల్గా మనమే పీఠం పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. ఇంకా కలవకపోతే మాత్రము ఇంకా మనము ఇంట్లో అన్ని నైవేద్యం సంబంధించినవి కానీ ఏదైనా సరే ఆడవాళ్ళమే చూసుకుంటూ ఉంటాము కాబట్టి ఇంకా కలవకపోతే మాత్రము ఇంకేదైనా వారంలో ఈ 9 వారాలలో 3 వారాలు, 2 వారాలు, 2 రోజులు, 3 రోజులు కలుస్తున్నప్పుడు పెట్టుకుంటే కూడా పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు.
ఇంక ఇలా పూజ పూర్తి అయిపోయింది చూసారా. ఇంక ఇలాగ నామాలతో చాలా అద్భుతంగా అనిపిస్తుందండి. ఇంకా ఇంట్లో కూడా మా వారు కూడా చాలా నిష్ఠగా ఉంటారు. కాళ్ళకి చెప్పులు వేసుకోకుండా ఉండడము, తర్వాత మెడలో అమ్మవారి కండువా వేసుకొని ఇంకా అలా నిష్టగా 9 రోజులు చాలా నిష్టగా ఉంటాము. ఇంకా 9 రోజులు కూడా మనము మామూలుగా కింద పడుకుంటే బాగుంటుందండి. చాప వేసుకొని కింద పడుకోవడము, తర్వాత వీలైతే ఉపవాసం చేయాలి అని అనుకుంటే చెయ్యొచ్చు. నేనైతే ఉపవాస దీక్ష విషయానికి వస్తే ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత మామూలుగా మనము వీళ్ళందరికీ ప్రసాదాలు పంచిపెట్టిన తర్వాత ఆ ప్రసాదం తీసుకొని భోజనం అయితే చేస్తానండి. చేసిన తర్వాత నైట్ వీలైతే టిఫిన్ చేస్తాను. లేదంటే ఒకవేళ భోజనం చేయడానికి ఎక్కువ సమయం అవుతుంది, 3-4 అవుతుంది అని అనుకుంటే ముందే టిఫిన్ చేస్తాను, తర్వాత భోజనం చేస్తాను. యథావిధిగా ఒకసారి టిఫిన్ చేసి తర్వాత ఒకసారి భోజనం చేస్తానండి. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు అన్నీ పట్టించుకోకూడదు కాబట్టి ఉపవాస దీక్షలు చేస్తే మనకి ఏవైనా ఇబ్బందులు వస్తాయి అనుకుంటే కూడా ఇలా కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఒక పూట భోజనం చేసుకొని రాత్రిపూట పాలో పండ్లో కూడా తీసుకోవచ్చు. మన శక్తి, మన భక్తి, ఇవి రెండు మనము చక్కగా చేసుకుంటే ఏ అమ్మవారైనా కరుణిస్తుంది. ఇంక ఇలా పిల్లల్ని పిలిచి వాళ్ళకి పసుపు రాసి కుంకుమ పెట్టి ప్రసాదాలు ఇచ్చి ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. ఇంక ఈసారి పిల్లలైతే ఎక్కువగా లేరు అందుబాటులో. ఇంకా ప్రతిరోజు పిలుస్తూ ఉంటాను, ప్రతిరోజు పెడుతూ ఉంటాను. ఇంకా చండీ రోజు మాత్రము గాజులు కానీ ఏదైనా ఇస్తూ ఉంటాను. లేదంటే ఆ రోజు వీలు కాకపోతే మనకి దుర్గాదేవి అవతారము లాస్ట్ రోజు అయినా సరే పెట్టి ఇవ్వచ్చు అన్నమాట. ఇంక ఇలాగ యథాశక్తిగా ఇలాగ చేసుకుంటే చాలా మంచిదండి, చాలా శుభప్రదము, చాలా సులువుగా చేసుకోవచ్చు. ఒకవేళ మనకి ముందు మనం పెట్టుకున్నాము, మొదటి రోజు పెట్టుకున్నాము, ఒక 5 రోజులు మనం చేసాము, మనకి కలవలేదు, వీలు కాలేదన్నప్పుడు పీఠము ఇంట్లో భర్త కానీ లేదంటే ఎవరైనా ఉంటే పీఠం ఈజీగా తీసుకోవచ్చు కదా. ఒక పటం ఉంటుంది కాబట్టి ఆ పటాన్ని తీసి పూజా మందిరంలో పెట్టి తర్వాత పసుపు గౌరమ్మని కూడా పూజా మందిరంలో పెట్టుకొని నిమ్మకాయలు ఇవంతా తీసి పీఠాన్ని కదిపి సులువుగా తీసుకోవచ్చు. కలశ స్థాపన చేస్తే ఇంకా మనము ఏంటంటే చాలా కఠినంగా ఉండాలి. పురోహితను పిలుచుకోవడము, మంత్రములతో చదివి అమ్మవారికి పూజ చేసుకోవడము ఇలాగుంటుంది కాబట్టి ఇంకా ఇలా సులువుగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా ప్రతి శుక్రవారము ప్రతి మంగళవారము ఎలాగైతే ఆరాధిస్తూ ఉంటామో ఇంకా నిత్యము అలాగే ఆరాధించుకోవడము చాలా బాగుంటుందండి. దేవి నవరాత్రులు చేయడం ద్వారా మనకి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అమ్మవారి కరుణా కటాక్షాలు అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే ఈ దేవి నవరాత్రులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో అమ్మవారు దర్శనమిస్తుంది కాబట్టి. ఇంకా మొదటి రోజు శాంతి స్వరూపిణిగా మనకి అవతారంలో దర్శనం ఇస్తూ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తన రూపాన్ని మార్చుకుంటూ శక్తి స్వరూపిణిగా మారి మళ్ళీ రాజరాజేశ్వరి దేవిగా మనకి శాంతి స్వరూపంతో దర్శనమిస్తుంది అమ్మవారు. ఇలాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతామూర్తిని అర్చన చేయడం ద్వారా మనకి అద్భుతంగా అనిపిస్తుందండి. ఆ వైబ్రేషన్స్ మాటల్లో చెప్పలేము, అంత అద్భుతంగా మనము భక్తితోటి ఎంత శ్రద్ధగా చేస్తామో చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఒక సంవత్సరం చేస్తే ఇంకొక సంవత్సరము తప్పకుండా అమ్మవారు కరుణించాలి, అమ్మవారు పీఠం పెట్టుకోవాలి, చాలా బాగా చేసుకోవాలి, ఆమె దర్శన భాగ్యము చాలా అద్భుతంగా ఉంటుందని అనిపిస్తుంది మన మనసుకి. ఇంకా అలాగా పిల్లలకి అలాగా బొట్టు అన్నీ పెట్టిన తర్వాత మనకు నైవేద్యం ఇచ్చిన తర్వాత ఇంకా సాయంకాలము పూజ అండి ఇది. ఇంకా మళ్ళీ సాయంకాలము యథాశక్తిగా మనము చక్కగా ఆరాధన చేసుకోవడము. నైవేద్యం విషయానికి వస్తే నేనైతే సులువైన నైవేద్యమే పెట్టుకున్నాను. మళ్ళీ తులసి కోట దగ్గర దీపం పెట్టుకొని తర్వాత మళ్ళీ యథాశక్తిగా ఏ స్వరూపాన్ని భావిస్తామో ఆ స్వరూపానికి సంబంధించిన నామాలు చదువుకోవడము, మళ్ళీ కొద్దిగా కుంకుమార్చన చేసుకోవడము. తర్వాత నైవేద్యం విషయానికి వస్తే సులువైనవి నాటుకులు బెల్లము, లేదంటే పుట్నాలు బెల్లము, ఇలాగ ఏ విధంగా పండో ఫలమో లేదంటే పాలు సులువుగా నైవేద్యం పెట్టుకుంటానండి. ఇంకా అతిగా ఎక్కువగా ఏంటంటే చేయాలి, అతిగా ఎక్కువగా అతిగా పనులు చేసుకోవడం కాకుండా సులువైన పనులు సులువుగా పనులు చేసుకుంటూ సులువుగా అద్భుతంగా భక్తి శ్రద్ధలతో పూజనైతే చేసుకుంటానండి. ఇంకా సాయంకాలం ఇలాగ ఆరాధించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ పూజ అయిపోయిన తర్వాత ఇంకా మామూలుగా ఇంట్లో వాళ్ళందరూ భోజనం చేసిన తర్వాత ఇంకా నేనైతే చాప పైన పడుకుంటానండి. 9 రోజులు చాప పైన పడుకుంటాను. ఇంకా తర్వాత ఇంట్లో అందరూ నిష్టగా ఉంటాము, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకా మీకు కూడా చేసుకోవాలనిపిస్తే ఇలాగ మొదలు పెట్టుకోండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా వీలు కాని పక్షంలో మొదటి రోజు చేసుకొని 3 రోజులు చేసి కూడా పీఠాన్ని కదుపుకోవచ్చు. లేదంటే తర్వాత మొదటి వారాలలో వీలు కాకపోతే ఆఖరి వారాలు, ఆఖరి 3 వారాలు, 4 వారాలు, 5 వారాలు, మనకి 5 రోజులు మనకి ఎలా వీలవుతుందో అలాగ ఆడవాళ్ళం కాబట్టి అన్నీ చూసుకోవాలి కాబట్టి 9 రోజులు పడితేనే చేసుకోవాలనేది ఏమీ లేదు. సులువుగా ఇలా చేసుకోవచ్చు. ఇంకా పీఠం కదిపినా కూడా ఒకవేళ మధ్యలో ఎటువంటి బ్రేక్స్ వస్తే కలవకపోతే పీఠం కదిపినా కూడా మనకి ఎటువంటి భయం అయితే ఉండదు. ఇంకా మనం మామూలుగా శుక్రవారం అమ్మవారిని లక్ష్మీదేవతను ఆరాధించుకుంటాం చూసారా. ఆరాధించుకున్న తర్వాత ఒకవేళ మరుసటి రోజు ఏదైనా వీలు కాని సందర్భం వచ్చినప్పుడు ఇంట్లో వాళ్ళు ఎలాగ సులువుగా మనకి తీసి ఫోటో కానీ అది తీసి కానీ పూజ మందిరంలో పెట్టుకొని పీట పక్కకి పెట్టి ఇలా చేసుకోవచ్చు కదా, అలాగే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో పూర్తి వరకు చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, పూజా వ్లాగ్స్, మోటివేషనల్ వ్లాగ్స్. మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching.